Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్ చాలా అంటే చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కాయిన్ అయితే చాలామంది కూడా మనకి లక్ష్మీదేవి నిజంగానే మన ఇంట్లోకి వచ్చింది అనుకుని చాలామంది అయితే ఆ కాయిన్ అయితే దేవుడి గదిలో కూడా పెట్టుకుని పూజించడం అయితే జరిగింది. నాకు మొన్న కొంతమంది అయితే వాట్సాప్ చేసి అన్న ఈ కాయిన్ విలువ ఎంత ఉంటుందని చెప్పి అడగడం జరిగింది. అయితే ఆ కాయిన్ చూస్తే ఫ్రెండ్స్, వాళ్ళు దేవుడికి పూజ ఎలా చేశారంటే ఆ కాయిన్కి ముందు వెనక కూడా మన పసుపు కుంకుమతో చాలా అంటే చాలా నీట్గా డెకరేషన్ చేసి అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే ఆ కాయిన్ గురించి ఈరోజు నేను మీ అందరికీ చెప్పాలని చెప్పని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది అయితే నిజంగానే లక్ష్మీదేవి ఇంట్లోనే కొలువై ఉందని చెప్పని అనుకుంటున్నారు ఆ కాయిన్ చూసి. ఎందుకంటే యూట్యూబ్లో మన దోస్తులు పెట్టే తమ్లైన్స్ అలా ఉంటున్నాయి, ఆ రేంజ్లో ఉంటున్నాయి. ఎందుకంటే ఆ కాయిన్కి నిజంగానే పూజ చేయాలనిపించే అంత రకంగా అయితే తమ్లైన్లు పెడుతున్నారు. చూడండి ఆ తమ్లైన్లు మీరు కూడా చూడండి, ఒక్కొక్కటి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అలాంటి కాయిన్ గురించి ఈరోజు నేనైతే మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మంచి మంచి వీడియోలన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో రావాలి. ఆ కాయిన్ గురించి తెలుసుకోవాలి, మింట్ మార్క్ గురించి తెలుసుకోవాలి. అప్పుడే మీ దగ్గర ఉన్న కాయిన్ విలువ అనేది మీరైతే తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసి వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ కూడా చాలామంది ఈ కాయిన్కి అయితే పూజలు చేస్తూ కూడా ఉండే ఉంటారు. ఆ కాయిన్ గురించి ఈరోజు నేనైతే మీ అందరికీ కూడాను తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఓకే, అయితే వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఆ కాయిన్ ఏ కాయిన్ కాదు, వైష్ణవి మాత దేవి కాయిన్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ని చాలా మంది అయితే అమ్మవారి కాయిన్ అంటారు, శ్రీ కనకదుర్గ దేవి కాయిన్ అంటారు. చాలా మంది చాలా రకాలుగా ఈ కాయిన్ అయితే పిలవడం జరిగింది. కానీ అంటే ఈ కాయిన్ అయితే శ్రీ మాతా వైష్ణవిదేవి కాయిన్, ఏదైతే మన జమ్మూ కాశ్మీర్లో కట్రాలో ఉన్న శ్రీ మాతాదేవి వైష్ణవి దేవి. ఓకే, ఈ అమ్మవారు ఉదయం జమ్మూ నుంచి ఒక ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో అమ్మవారి గుడి అయితే ఉండటం జరిగింది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ అనేది నిజంగానే లక్షలు వేలు విలువ చేస్తుందంటే ఫ్రెండ్స్ మార్కెట్లో ఉన్న డిమాండ్ బట్టి ఈ కాయిన్కి అయితే ఎలాంటి రేట్ అనేది లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కాయిన్ అనేది మింటింగ్ అనేది కొన్ని కోట్లలో అయితే జరగటం జరిగింది. మింటింగ్ అంటే ఈ కాయిన్లు అనేవి కొన్ని కోట్లలో అయితే తయారైతే అవటం జరిగింది. ఓకే, ఏ కాయిన్ అయినా ఫ్రెండ్స్ కొన్ని కోట్లలో తయారైతే ఆ కాయిన్కి అనేది ఎలాంటి రేట్ అనేది ఇప్పట్లో రాదు, భవిష్యత్తులో కూడా దాని గురించి మనమైతే చెప్పలేము. అయితే మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ శ్రీ మాతా వైష్ణవిదేవి కాయిన్ ఈ రోజున మార్కెట్లో ఐదు నుంచి ఐదు పాయింట్ త్రీ జీరో, ఏంటంటే ఒక మనం దగ్గర వై మాతా వైష్ణవిదేవి కాయిన్ ఐదు రూపాయల కాయిన్ ఉంటే దానికి థర్టీ పైసా అంటే ముప్పై పైసల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. అంతకు మించి దీనికి ఎలాంటి ఎక్స్ట్రా మనీ అనేది రాదు.
మీరు మటుకి ఎవరో తెలియని వాళ్ళకి వేలల్లో లక్షల్లో మీకు డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పని వాళ్ళకి ఇంత అమౌంట్ వేయాలని చెప్పని అడిగితే మీరు మటుకి ఎలాంటి అమౌంట్ ఎవరికి వేయకండి. ఎందుకంటే మన దగ్గర వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు తీసుకుంటే మీకు thirty percent fifty percent amount లక్షల్లో వస్తాయి అనే వాళ్ళు మన దగ్గర వెయ్యి రెండు వేలు ఎందుకు తీసుకుంటారు? ఒకసారి ఆలోచించండి. నీకు కోటి రూపాయలు వస్తాయి అని చెప్పినప్పుడు నువ్వు వెయ్యి రెండు వేలు వేయాల్సిన అవసరమే ఉంది, అవి తగ్గించుకుని వేయచ్చు కదా మన అకౌంట్లోకి. అర్థమవుతుందా? ఒకసారి మీ బుర్రకి పదును పెట్టండి. ఎవరి దగ్గర కూడాను ఇలా మోసపోకండి మీరు. ఓకే, ఈ శ్రీ మాతాదేవి వైష్ణవి దేవి కాయిన్ మీ దగ్గర కానీ ఉంటే పూజ గదిలో పెట్టుకుని ఉంటే అలా పూజ గదిలోనే పెట్టుకోండి, పూజించండి, లక్ష్మీదేవి రావాలని కోరుకోండి. కానీ ఈ కాయిన్ వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, ఈ కాయిన్ అమ్ముకుంటే మనకు లక్షల్లో వస్తాయి అని మట్టుకి మీరైతే పొరపాటున కూడా ఎవరికి అమౌంట్ అనేది వెయ్యొద్దు. ఓకే, శ్రీ మాతాదేవి వైష్ణవి కాయిన్కి ఎలాంటి వాల్యూ అయితే ఇప్పుడైతే లేదు. ఓకే, నేనైతే ఈ కాయిన్ గురించి అయితే చాలా చక్కగా క్లారిటీగా చెప్పాను. ఇంకా ముందు ఈ వీడియో చూసి ఎవరన్నా జాగ్రత్త పడితే ఓకే, మోసపోతే మటుకి అది మీ పొరపాటు వల్ల మోసపోవడమే. ఓకే, నేనైతే చాలా క్లారిటీగా చక్కగా చెప్పాను. ఇంకా ఎవరైనా మన వీడియోలు చూస్తూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ వీడియోకి మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ రేపటి మంచి టాపిక్తో మళ్ళీ రేపు కలుద్దాం. ఈలోపు వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసేయండి. Thank you.